ఉంటాడు అతను. కౌన్సిలర్ కార్పొరేటర్ కంటే ఎక్కువసార్లు తిరుగుతాడు అతను జనాలు. ఒక ఒక ఊర్లో మన కౌన్సిలర్ని నెల మొత్తం మీద ఒకసారి చూడగలుగుతాం మేము. ఈలోపు చంద్రబాబు నాయుడు రెండు సార్లు చూస్తాం. ఎందుకు? ఆకస్మిక తనిఖీ అని, జన్మభూమి అని, శ్రమదానం అని ఏదో పథకం పేరు పెట్టుకుని వచ్చేస్తాడు ఆయన.
అవును. అవును.
అధికారులు అందరూ అక్కడికే వస్తారు.
రావాలి. హ్మ్.
తద్వారా విపరీతంగా తిరిగేశాడు ఆయన.
హ్మ్.
ఆ తిరుగుడే ఆయనకి ఫెచ్చింగ్ అయింది. రెండోసారి మళ్ళీ ముఖ్యమంత్రి కావడానికి బీజేపీ ఇదంతా ఉపయోగపడింది, అదంతా ఓకే.
ఈ లోపల ప్రకృతి విపత్తులు లాంటివి జరిగినా ఆయనెళ్లి అక్కడే కూర్చుంటారు.
అక్కడే కూర్చుంటాడు.
మన హుదూద్.
అట్లాంటి స్టేజ్లో మేము సమీక్షించే వాళ్ళం, ఈయన అక్కడే కూర్చుంటాడు.
హ్మ్. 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 అవును.
ఇట్లాంటి సిచ్యుయేషన్తో కాంగ్రెస్ని అసలు మమ్మల్ని లెక్క చేయడం మానేశారు జనం, పట్టించుకోవడం మానేశారు. ఎందుకు?
హ్మ్.
మా తరహా రూట్ వేరు, వాళ్ళ ఆలోచన వేరు.
అవును.
మేము దీన్ని రాజశేఖర రెడ్డి ఏం చేశాడు, పాదయాత్రకు ముందు మా దగ్గరికి వచ్చాడు, కోట్లతోను కూర్చున్నాడు, నాతోను కూర్చున్నాడు.
హ్మ్. హ్మ్.
మీరు పెద్దవాళ్ళు అయ్యారు, చంద్రబాబు ఏమిట సందుగొందు తిరిగేస్తుంటాడు, నడిచేస్తుంటాడు, తిరిగేస్తుంటాడు.
హ్మ్.
ఆయనతో కంపేర్ చేసినప్పుడు మనం రాజసం టైప్ ఆఫ్ వర్కింగ్ ఇవాళ కుదరదు, నాకు ఓపిక ఉంది, నేను నడుస్తా, నేను తిరుగుతా, నేను ఎక్కువగా అతనితో పోటీ పడగలను, అతనికంటే ఎక్కువ చేయగలను, మీరు నాకు అవకాశం ఇవ్వండి, అధిష్టానం దగ్గర నా పేరు చెప్పండి, తర్వాతన నేను మీ మనుషులకి ఎక్కడ ప్రాబ్లం రాకుండా చూసుకుంటా.
హ్మ్. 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 హ్మ్.
ఇది చెప్పాడు.
హ్మ్.
మేమిద్దరం కూడా ఆలోచించుకుని.